నమస్తే, JM6 టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
శ్రీనివాసరావును వెంటనే, శ్రీనివాసరావును వెంటనే, వెంటనే, పేరాల శ్రీనివాస్ను వెంటనే, అతని డైరెక్టర్లను వెంటనే, అక్షర డైరెక్టర్లను వెంటనే. పేరాల శ్రీనివాస్, పేరాల శ్రీనివాస్, పేరాల శ్రీనివాస్, అక్షర చిట్ ఫండ్ చైర్మన్ పేరాల శ్రీనివాస్, పేరాల శ్రీనివాస్ను వెంటనే, పేరాల శ్రీనివాస్ను వెంటనే, పేరాల శ్రీనివాస్ను వెంటనే, శ్రీ విద్యను వెంటనే, శ్రీ విద్యను వెంటనే, బాధితులకు, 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 బాధితులకు.
పేరాల శ్రీనివాసరావు గత 4 సంవత్సరాల నుంచి మమ్మల్ని అనేక విధాలుగా వాళ్ళ ఎంప్లాయీస్తో సైతంగా భద్రాచలం బ్రాంచ్కి సంబంధించిన ఆర్ఎం మనీషా, లక్ష్మణ్ వీళ్ళందరూ కలిసి కస్టమర్స్ అందరినీ మోసం చేసి ఆ డబ్బులు కూడా వాళ్లే వాడుకొని మమ్మల్ని అందరినీ చిత్రహింసకు గురి చేశారు. అలాగే మా దాంట్లో కూడా మా ఈ 5 బ్రాంచీలలో కూడా ఇద్దరు ముగ్గురు చనిపోవడం కూడా జరిగింది. సత్తుపల్లి, కొత్తగూడెం, పాల్వంచ, మణుగూరు, భద్రాచలం ఈ బ్రాంచీలకు సంబంధించి ఒక 1000 మంది దాకా గ్రూప్లో ఉన్నాం. ఇంతమందికి వాడు రేపిస్తా మాపిస్తా రేపిస్తా మాపిస్తా అని మభ్యపెట్టాడు. ఈ రోజు దాకా ఒక్క రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు. ఇది మాత్రం వాస్తవం. దీని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోవడానికి ఇక్కడ ఉన్న మా పెద్దలు మొగలయ్య గారి ద్వారాగా ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం ఏకం కావడం జరిగింది. దీనికి సంపూర్ణ మద్దతు మొగలయ్య గారికి మేము ఇస్తామని హామీ ఇస్తున్నాం.
అరెస్ట్ చేయాలి. శ్రీ విద్యను అరెస్ట్ చేయాలి.
శ్రీనివాస్ గారు, మరి మాకు డబ్బులు ఇవ్వలేదు. వాడని నీకు అనేది కూడా అధికారం లేకుండా పోతుంది. మాది మా పాప పెళ్లి ఉందని పత్రిక కూడా ఇచ్చిన నేను. పత్రిక కూడా ఇచ్చిన పత్రికను కూడా మీరు డబ్బులు కూడా ఇవ్వకుండా, పాప పెళ్లి కాకుండా మేము ఎంత వనవాసం పడుతున్నామో మా బాధలు మాకే తెలుసు. అంతేగాని మాత్రము మీరు ఇట్లా దాచుకోవడము దొంగ దొంగ మనిషివా మాకు అర్థం కాకపోలేదు. మరి ఎట్లా మా బాధ్యత ఏందనుకున్నారు? మా దగ్గర డబ్బులు ఏమిటి తీసుకున్నారు? ఆ విధంగా మా డబ్బులు మాకు చెల్లిస్తే మంచిది, లేదంటే మంచిది కాదు. మరి మీ భార్య ఏడుందో, మీ పిల్లలు ఏడున్నారో అందరిని కూడా తీసుకొని వస్తాం. తీసుకొని వచ్చి మీ పని ఏం చేయాలన్నా ఆ పని చేసి ఏం చేయాలన్నా చేసి చూపిస్తాం మేము.
2021లో చిట్టి వేసిన, 2021లో చిట్టి వేసిన, ఎత్తిన చిట్టి డబ్బులు ఇవ్వకుండా డిపాజిట్ చేసుకో 2 సంవత్సరాలకు ఇస్తా అని చెప్పి డిపాజిట్ చేయించిండు. అయిపోయినాయి, చెక్కులు వేసి ఇచ్చిండు, చెక్కులు బౌన్స్ అయినాయి. ప్రజావాణి పోయినా, ప్రతి జిల్లాకు పోయినా, అన్ని దిక్కులకు పోయి కంప్లైంట్ ఇస్తాను, ఎవ్వరు న్యాయం చేస్తలేరు. మాకు గవర్నమెంట్ పరిధికి పోవాలి, మాకు న్యాయం జరగాలి. ఇక నువ్వు పోకు మీటింగ్లకు, నీకు నెల నెలకి ఇస్తా అని చెప్పిండు. డిసెంబర్ 10వ తారీఖు ఇచ్చిండు నాకు. వేస్తే పాస్ అవుతుందా అంటే అవుతుంది అని చెప్పిండు. 9వ తారీఖు ఫోన్ చేయమన్నాడు. 9వ తారీఖు ఫోన్ చేస్తే ఖచ్చితంగా అవుతుంది, నీకు పాస్ చేస్తా అన్నాడు. 10వ తారీఖు పాస్ కాలే. కాకుండా నేను బ్యాంకులో వేసిన కదా, 13వ తారీఖు పైసలు లేవని వచ్చింది. సరే ఇట్లా లెటర్ వచ్చింది, డబ్బులు ఇవ్వాలంటే ఇవాళ నా దగ్గరికి రా ఖమ్మం, నీకు ఆర్టీజీఎస్ కొట్టిస్తా అని చెప్పిండు సార్. ఇక అప్పటి నుంచి ఇంతవరకు కనిపిస్తలేడు.
పేరాల శ్రీనివాస్ని వాళ్ళ భార్య శ్రీవిద్యని ఏ విధంగా ఉరితీసినా న్యాయం జరిగే విధంగా చూడండి. నా భర్త ప్రాణం పోయింది. అందులో ఏజెంట్గా వర్క్ చేసి తను కొంతమంది ఎఫ్డీలు కట్టించడం జరిగింది. వాళ్ళందరూ అడగడంతో మనస్తాపానికి గురై ఉరివేసుకొని చనిపోవడం జరిగింది. నా భర్త ఏ విధంగా చనిపోయిండో వాడు కూడా అట్లనే చావాలి. ఇప్పుడు నా కడుపు కాలు ఇద్దరు చిన్న పిల్లలతోనే నేను జీవితాన్ని గడుపుతున్నా. నా భర్త లేని లోటు నాకు ఏ విధంగా
వాళ్ళు చచ్చిపోకూడదు, వాడి పిల్లలు చచ్చిపోవాలి.
ఆ పిల్లలు చచ్చిపోవాలి, వాడి భార్య చచ్చిపోవాలి, వాడు చచ్చిపోవాలి, అది ఉండాలి.
అది వాడు ఉండాలి,
మా కుటుంబానికి ఏ విధంగా అన్యాయం జరిగిందో, నా కుటుంబానికి ఏ విధంగా అన్యాయం జరిగిందో, ఎంతమంది కుటుంబాల జీవితాలతో ఆట ఆడుతుందో, వాని జీవితం కొత్తగతులు కాకుండా పోవాలి.
వాడు నూరాలి అందరినీ. అదే ఈడీకి, సిఐడికి, పోలీస్ స్టేషన్లో మొత్తం కంప్లైంట్ చేస్తున్నారు. చేసినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు.
గట్టి గట్టి మాట్లాడు.
దీన్ని పోలీసులు గట్టిగా చర్య తీసుకోవాలని మేము అడుగుతున్నాం.
మేము అక్షరవాసిలం. హన్మకొండ బ్రాంచ్లో మేము ఎఫ్ఐఆర్ చేసినాము. ఇదే కాకుండా హన్మకొండ కాకుండా మన తర్వాత మన తెలంగాణ మొత్తంలో ఉండేటువంటి బ్రాంచ్ అందరూ పోలీస్ స్టేషన్ లోపల ఎఫ్ఐఆర్ చేసినాము. ఎవరు ఛార్జ్ షీట్ వేస్తలేరు. పోలీసు డిపార్ట్మెంటు వానికి అనుకూలంగా ఉండి కొమ్ము కాసుకుంటూ మాకు న్యాయం జరగకుండా చేస్తుండ్రు. ఎక్కడెక్కడ ఉండేటువంటి వాళ్ళను, ఇతర దేశాల్లో ఉండేటువంటి వాళ్ళను పట్టుకొచ్చి సరెండర్ చేసి మన కోర్టుకు తీసుకొస్తున్నారు. మాకు డబ్బులు ఇప్పిస్తుంది కానీ మాకు మాత్రం వీళ్ళు సహకరిస్తలేరు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సహకరించాలని మేము కోరుకుంటున్నాము.
మేమంతా గత 4 సంవత్సరాలుగా బాధితులం అక్షర చిట్ ఫండ్లో. అందరికీ కూడా లక్షల మీద ఇవ్వాలి చిట్లు కానీ ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ. ఇస్తాను ఇస్తాను అంటాడు, ఇవ్వడు. ఎన్నిసార్లు 2-3 సార్లు జైలుకి వెళ్ళాడు, వచ్చాడు. ఇస్తానంటాడు, వచ్చినప్పుడల్లా ఆస్తులు అమ్ముకుంటున్నాడు. అక్షర పేరు మీద ఉన్నాయన్నీ మా ఆస్తుల్ని అమ్ముకొని వాడి సొంత ఆస్తులుగా మార్చుకుంటున్నాడు. వీడు చేస్తున్న పని అది. పోలీసు డిపార్ట్మెంట్ కానీ పొలిటికల్ డిపార్ట్మెంటు అన్నీ కూడా వాడికి సపోర్ట్గా ఉంటున్నాయి. అరెస్ట్ చేయలేకపోతున్నారు. ఎందుకు చేయట్లేదో తెలియట్లేదు.
లంచాలు తీసుకుంటారు.
లంచాలు ఇస్తున్నారు, ఇస్తున్నాడు కనుకనే చేయట్లేదు.
అది.
అది అనేది క్లియర్గా తెలుస్తూనే ఉంది. చిన్న దొంగతనం చేస్తే వెంటనే అరెస్ట్ చేస్తారు, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు వేసుకెళ్తారు. అదే ఎన్ని కోట్లు జరుగుతున్న దొంగతనం చేశాడు, తిరుగుతున్నాడు, కానీ అరెస్ట్ చేయట్లేదు.
అంటే ఇంకా.
రావు శ్రీ విద్య శ్రీనివాసరావు శ్రీ విద్య శ్రీనివాసరావుని వెంటనే, శ్రీనివాసరావుని వెంటనే, శ్రీనివాసరావుని వెంటనే, శ్రీ విద్యని, శ్రీ విద్యని, శ్రీ విద్యని
అరెస్ట్ చేయాలి, వాడి ఆస్తుల్ని జప్తు చేయాలి,
చెయ్యాలి, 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 చెయ్యాలి.
జప్తు చేయాలి, ఆస్తులు జప్తు చేయాలి, ఆస్తులు జప్తు చేయాలి, ఆస్తులు జప్తు చేయాలి.